మాత్రం చెప్పదలుచుకున్న గౌరవనీయులు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కేటీఆర్ గారు కాని బండి సంజయ్ కానీ కాని కిషన్ రెడ్డి కాని లక్ష్మణ్ కాని లక్ష్మణ్ ఎంపీ గానీ మీరు వివిధ హోదాలలో ఉన్నారు మీరు మీరు దీన్ని మీవేదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ని మేము డిఫైన్ చేస్తున్నాం మేము అల్లు అర్జున్ చెప్పడం తప్పు ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయో మీకు అర్థమైతలేదు మేము ఎవ్వరిని తప్పు పడతాం ఇక్కడ జరుగుని సినిమా హీరోను చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ క్రేజీ చూడాలని అనిపిస్తుంది స్టాంప్ బౌన్సర్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయడం విధంగా వచ్చిండ్రు చెప్పినప్పుడు పోలేదని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అక్బరుద్దీన్ అక్బరుద్దీన్ గారు అడగడం దాన్ని దానికి సమాధానం చెప్పండి దాన్ని మీరు గౌరవంతులు కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడదు ఇది అంతా కూడా మేము మననే నేను రావడం జరిగింది ఇమీడియట్ గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో అంత ముందు డాక్టర్లతో మాట్లాడుతున్నాం ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నాం మాకు నిజంగా కూడా పదిహేను రోజులకి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినా కొన్ని ఇట్లా లాస్ వస్తుంది ప్రాఫిట్ వస్తుంది పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక మేము తీసిన మా ప్రొడక్షన్ లో ఒక అమ్మాయి చనిపోవడం ఒక రేవతి చనిపోవడం మనసు జరిగిందని చెప్పి వారి నేను వస్తుంటేనే వారు ఎక్కడ గెలవడం జరిగింది అంటే ఓపెన్గా వారిద్దరు వాళ్ళే మేము అడగలేదు వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరిని బాధ కలిగించే విషయంలో రాజకీయాలు జోడించొద్దని మాత్రం అన్ని పార్టీలో ఒక ఏం మీరు మీరు అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన మీ అల్లు అర్జున్ గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్న వారు తీసిన ఆహా ఇలా తెలుగు మూవీ దాంతో ఎంతోమంది తెలుగు పేద తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్లో ఎంజాయ్ బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టు అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం మీరేదో మీరు రాజకీయం చేసి మీ అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి మీ అజ్ఞానానికి నేను నాకు బాధ అనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్ లో మీ రాజ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాట్లాడు తప్పది జరగరాని జరగని సంఘటన జరిగింది అందరం బాధపడుతుంది కామన్ మ్యాన్ రాజకీయ పార్టీ